పాపకారి దాసి శ్రీలత మనసులో పెట్టుకున్నది. ఆగో బొయ్యారంగా తయారైంది. అన్ని తీర్ల వంటలు చేసి అరవై ఆరు గుర్రాలతో ఢిల్లీ కంసారి ఎల్లవల పచ్చడి బాలో ఢిల్లీ కాంసారి.
అరవై ఆరు మూలాల డాడిల్లి కావుతారి ఎల్లవుల బచ్చల బాలోడిల్లి కావుతారి.
అరవై ఆరు గుర్రాలతో ఢిల్లీ కంసారి ఎల్లవల పచ్చడి బాలో ఢిల్లీ కంసారి.
అరవై ఆరు మూలాల డాడిల్లి కావుతారి ఎల్లవుల బచ్చల బాలోడిల్లి కావుతారి.
ముప్పై ఆరు గుర్రాల ఢిల్లీ కావుతారి.
ములక పూల పచ్చడి బాలో ఢిల్లీ కంసారి.
ముప్పై ఆరు మూలాల డాడిల్లి కావుతారి ములక మూల బచ్చల బాలోడిల్లి కావుతారి.
డెబ్బై ఆరు గుర్రాలతో ఢిల్లీ కంసారి దేవానందుల మర్చిపో ఢిల్లీ కంసారి.
డెబ్బై ఆరు మూలాల డాడిల్లి కావుతారి దేవానందుల మధ్య కోడిల్లి కావుతారి.
వంటలు తయారు చేసే శ్రీలత
వంటలు తయారు చేసే శ్రీలత
దాసి శ్రీలత మత్తు కలిపిన అన్నం కలిపింది.
ఏ
అన్నంలో మత్తు కలిపి ఆగో మత్తు పదార్థాలు కలిపింది. మరుగు మందు బొడ్లు పెట్టుకొని ఎప్పుడున్నదో రాజ్యాన రాజు భ్రమణచంద్ర మహారాజు కచ్చీరు బంధు పెట్టి ధనాధన భవనాలల్ల కత్తున్నాడో. చేద బావి కాడికచ్చి బావిల బొక్కనేసి కాళ్ళు కడుక్కున్నాడు. భవనాలు చేరిండు. ఆగో స్నానాలు చేసిన తర్వాత బట్టలు కట్టుకున్న ఓలే ఆ దాసి శ్రీలత రాజా రమ్మాని అన్నం పెడుతున్నది దాసి శ్రీలత.
దాసి శ్రీలత రాజ్యాన రాజును కూర్చోమ్మని ఎరటాకు ఇస్తారు లేసి అన్ని తీర్ల వంటలు తయారు చేసి ఆకు అరిటాకు ఇస్తారు లోపల అన్నం పెడుతున్నది దాసి శ్రీలత. రాజా అన్నం తినవయ్యా.
అరవై ఆరు కూరలు అల్లముల పెరుగు ముప్పై ఆరు కూరలు ములక పువ్వు పచ్చడితోటి డెబ్బై ఆరు కూరలు దేవనాటి నందుల మజ్జిగతోటి ఎప్పుడు అన్నం ఉంచిందో దాసిదాని కడుపుగాల భోగం దాన భోగం దాని మొగడు తెచ్చిందంటే వాడికెక్కడో ఉంటది. పాకురు పట్టిన బండ గోడకేసిన సున్నం ఆకిట్లేసిన ముగ్గు భోగందానికి ఇచ్చిన పైస తిరిగి రాదు. పాపకారి భోగం మత్తు పదార్థం కలిపింది అన్నం లోపల. ఆయనకేమెరక అష్ట కంకణాల చెయ్యి అన్నములు కలిపి ఐదు బుక్కలన్నం భోంచేసిండు రాజు భ్రమణచంద్ర. మత్తు కలిపిన అన్నం ఆయ భోంచేసిన తర్వాత అబ్బా నిద్రన్నాడు. రాజా రమ్మ అని పడక మందిరం లోపల తలాపు కోమెత్తబెట్టి కాళ్ళ కట్ట కోమెత్తబెట్టి రాజును పడుకోమన్నది దాసి శ్రీలత.
రాజ్యాన రాజు భ్రమణ చంద్రమహారాజు ఎప్పుడు అటువంటి పట్టగోళ్ళ పరుపులల్లో వండుకున్నాడో నవరుగోళ్ళ మంచం లోపల ఎప్పుడు వండుకున్నాడో పండుకున్న రాజును చూసింది భోగ శ్రీలత. దాసి శ్రీలత కళ్ళ చూసింది సమయ సమయం ఇదే సందర్భమని అలారి కన్నుల్లాపి నిద్రపోయే రాజును కళ్ళ చూసి ఆగో బొడ్డున్న మరుగు మందు తీసింది దాసి శ్రీలత.
రామ
ఈయ మరుగు మందు రాసేతుల పట్టేనా,
మరుగు మందూరా చేతుల పట్టేనా,
మరుగు మందు రాసేతుల పట్టేనా, ఈయ హరి చేతులా పడతా ఉన్నది,
ఇక మరుగు మందూరా చేతుల పట్టేనా, ఇక హరి చేతుల పెడుతూనే ఉన్నది,
ఈ అక్క ముక్కారోనస్తా ఉన్నది.
ఈ అక్క ముక్కారు నడతా ఉన్నది.
ఏమిటయ్య రాజవర్య రాజవర్య,
ఇక ఏమిటయ్యా రాజవర్య రాజవర్య,
ఏమిటయ్య రాజవర్య రాజవర్య,
ఇక ఏమిటయ్యా రాజవర్య రాజవర్య,
నువ్వు గుర్ర మీద అత్త ఉంటే రాజవర్య,
నువ్వు గుర్రం మీద వస్తా ఉంటే రాజవర్య,
ఈ మడివే తన్నులంటే రాజవర్య,
నువ్వు మడివే తన్నుడు వస్తే రాజవర్య,
నీ కళ్ళెంత నొచ్చినాయో రాజవర్య,
నీ కాళ్ళెంత వచ్చినాయో రాజవర్య.
గుర్రం మీద వస్తూ ఉంటే మడివే తన్నులంటే నీ కళ్ళెంత నొచ్చినా అని దాసి శ్రీలత మరుగు మందు తీసింది. ఎల్లల్ల మందు గొల్లల్ల బట్టి, గొల్లల్ల మందు వరి చేతుల్ల బట్టి, ఈ మందు రాయబట్టే ఓ దేవుడా,
ఇక మందు రాయబట్టే ఓ దేవుడా,
ఈ కళ్ళన్న ఒత్తబట్టే ఓ దేవుడా,
ఇక కాళ్ళన్న వత్తబట్టే ఓ దేవుడా,
ఈ నడవన్న ఒత్తబట్టే ఓ దేవుడా.
ఇక నడవన్న వత్తబట్టే ఓ దేవుడా.
నడుము ఒత్తింది దాసి శ్రీలత. ఆగు రాజ్యాన రాజు నెత్తి కాడికి వచ్చింది రాజాను గుర్రం మీద ఎండలు అత్తుంటే నీ తలకాయ ఎంత నొత్తున్నదా అని మాడకు మందు రాత్తనాని మరుగు మందు చేతుల్లో బట్టి మాడకు మందన్న రాయబట్టే ఓ దేవుడా,
ఇక మందన్న రాయబట్టే ఓ దేవుడా.
మాడకు మందు రాసింది, అరికాలకు మందు రాసింది భోగమా శ్రీలత. ఆగో రాజ్యాన రాజు అలారి కన్నుల్లా నిద్రపోతున్నాడు. మత్తు పదార్థం మత్తు అన్నం తిన్నాడు కాబట్టి గుట్టలు తల్లడిల్ల గుర్రు కొడుతున్నాడు, మోతుకులు తల్లతిల్ల అటువంటి మొస కొడుతున్నాడు. పండుకున్న రాజును చూసిన దాసి శ్రీలత, నేను పెట్టిన మందు పని చేసింద చెయ్యలేదా, నేను రాజును లేపి చూస్తానా అని రాజును లేపుతున్నది భోగమా శ్రీలత. ఏ రాజా లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో లేచి మాటలాడయ్యా.
దేవరాజయ్యా రాజా దేవరాజయ్యా,
రాజా
దేవరాజయ్యో రేసి మాటలాడయ్యా,
లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యో
లేసి మాటలాడయ్యా, దేవరాజయ్యా రాజా దేవరాజయ్యా, దేవరాజయ్యో రేసి మాటలాడయ్యా,
లే కరకర పొద్దు వడిసే కర్రావు లెంకలేసే బలబల వెల్లవారే రామనాథు వెల్లబడితే లేవరాదయ్యో రాజా లేవరాదయ్యా.
దేవరాజయ్యా
లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా, లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా.
లే లే నా రాజా, నన్ను లేపమంటావా నువ్వు లేసి వస్తావా? నువ్వు లేపమంటావా
నువ్వు లేచి వస్తావా?
నన్ను లేపమంటావా నువ్వే లేసి వస్తావా?
నన్ను లేపమంటావా? నువ్వే లేచి వస్తావా?
లే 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 నా రాజా, లేవయ్యా రాజా,
ఖతం పో. గోవింద కిష్టాత్మ.
రాజా లేవయ్యా.
లత, శ్రీలత,
అగో నన్ను పేరు పెట్టి పిలిచిండు, ఇక నా మందు పని చేసినట్టే.
శ్రీలత, నా బంగారమా,
అబ్బో అబ్బో అమ్మో అమ్మో,
నా రవ్వ గుచ్చుల పేరు, నా మస్కట్ బిస్కెట్ బిల్ల, నా వడబోసిన బంగారమా
అయ్య దేవుడే, అయ్య దేవుడే,
ఆహా.
ఎంతసేపు అనుకుంటావు ఇంకా?
శ్రీలత.
ఆ.
లత, లేతే లేతనే నీ ముఖం చూడన్నే లత.
అయ్యో నా ముఖం ఎందుకు చూస్తావు నువ్వు? నేను దాసోళ్ళం కాదయ్యా.
అయ్యో నేను ఇంకెవరి ముఖం చూస్తా, నాకు ఎవరు దిక్కున్నారే నీ ముఖం తప్ప.
మీ ఆవిడ ముఖం చూస్తావు కావచ్చు,
నీ ఆవిడను కొంచెం ఆగుల పెట్ట,
మీ మా ముఖం చూస్తావు కావచ్చు,
ఆ.
మామను కొంచెం మానెట్ల పెట్ట, ఇద్దరు మధ్యలో బట్టగట్టి పెళ్లి చేసిండే బాడుకావు నా కొడుకాడు.
ఆ.
మీ మరదల ముఖం చూస్తావు కావచ్చు.
లత నా బంగారమా,
ఆ. ఆ.
ఏంది
ఏ చూసినా నీదేనే లత.
ఏం చూస్తావు?
ఏందో
నీ ముఖం చూస్తా, నీ ప్రేమ చూస్తా, నీ భ్రమ చూస్తా, నీ
ఆ.
చూడు
వ్యవహారమే చూస్తా లత. నువ్వేందే, నువ్వు నా తలకాయవే, నువ్వు నా గుండెకాయవే, నువ్వు నా ఉలువకాయవే,
ఆ. ఆ. ఆ.
ఇక కానే
ఆపిగా
నువ్వు నా
ఓ ఆగే నాయన, ఇక్కడనే ఉండు నాయన, ఏడికి ఓ కేకాయ కాడికి పోకు నాయన.
ఉండి ఇక
లత. నువ్వు లేని జీవితం ఎందుకే శ్రీలత, నువ్వు లేని ప్రేమ ఎందుకే లత.
ఆ.
అరే నువ్వు అట్లెందుకు
ఆ.
నిన్ను చూడబోతే కాదు లతమ్మో లతమ్మ,
మాట్లాడుతున్నావు? కచ్చిరికాడి పోవా?
ఏయ్!
నా కాలు కోరి కంచెల్లి కంటి రెప్పరాక టింగు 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 అంటుందే ఓ Latadevi.
ఆయ్ Rama.
Latha, I love you Latha.
ఆ. ఆ.
I love you అంటే ఏమన్నట్టు?
నువ్వంటే నాకు ఇష్టం లత. ఇదిగో తీసుకో బోకే.
ఇది నువ్వు పట్టుకొని పోయి ఎక్కడ అడక తినాలి?
ఏ అడక తినే పోగా.
అడక తినేది కాదు, పెద్ద పెద్దోళ్ళు విఐపీలు వస్తే ఇచ్చేది ఇది బొకే.
బొకే
ఓకేనా?
అన్ని పూలు కల్పించేది ఏంటిదిరా?
బుక్కే బుక్కే.
అడక్క తినేది తీసి
దీన్ని ఏం చేసుకోవాలైతే
ఆ.
మలిసి వెనుక శిఖల పెట్టుకో.
ఆ.
నీ జేబులో పెట్టుకోరాదు.
అద్దు లత, నా జేబులో పెట్టుకుంటే అందం ఉండదు, నీ శిఖల పెట్టుకుంటే పది మంది చూస్తారు శ్రీలత.
ఇది ఇది పాల సముద్రం పువ్వు ఉన్నట్టున్నదిగా,
ఆ గులాబీ పువ్వు ఇస్తే ప్రేమ గుడ్డిదైతుంది, రోజా పువ్వు ఇస్తే రోజు ఉంటలేదు, ఇక మల్లె పువ్వు ఇచ్చినామనుకో ప్రేమ మాసిపోతుంది.
ఆ. ఆ. ఆ.
చెర్లా ఉన్న పాల సముద్రం పువ్వు తెచ్చిస్తే పాల సముద్రం ఒక్క కట్టె పడుతుంది చాలు, మొత్తం శర్మంతా పచ్చబడుతుంది.
ఆ.
ఏ ఎండాకాలం నీళ్ళు లేకుండా పచ్చగుంటుంది.
అవునా కాదా?
అవును,
ఇక నీకు పిచ్చి పువ్వు ఇస్తే
ఆ.
నేను ఎత్తంటే పచ్చబడుతుంది.
పిచ్చి పిచ్చగా పిచ్చ పిచ్చగా ప్రేమించినట్టే.
మనం ప్రేమ అట్లుంటుంది.
లత లత దేవి My Tum Pyaar కర్తా who.
ఆ. ఆ. ఆ.
Pedapalli కాడ ఉన్నాడు వెనకాల బుజ్జిగాడు, అది మంచిగా కడతాడు.
అన్నాను కదా. హే లత దేవి, హే దేవి, నువ్వంటే నాకు లవ్వు, ఇదిగో పువ్వు.
ఏయ్. ఆ. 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 ఆ.
ఇదేనా?
దేవి చిరునవ్వుల వరమందిస్తావా? చిచ్చు నుండైనా లేచి వస్తాను.
అయ్యో అయ్యో
మరో జన్మ కన్నా కరుణిస్తావా? ఈ క్షణమే మరణిస్తాను దేవి.
ఏయ్.
Day by day, weekend, week by week, month end, month by month, year end, but love is not end.
ఆ. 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 ఆ.
Devi,
దీన్ని నమ్ముకుంటే నీ బతికేయండు.
నీకు తెలుగులో చెప్పిన, ఇంగ్లీష్లో చెప్పిన, హిందీలో చెప్పిన అర్థమైతలేదు లత.
నాకేదో అర్థం కాదు, మేము దాసోళ్ళమే.
हमें तो लूट लिया ना उस वालों में, कल कल बालों ने, गोरे गोरे गालों ने, नजर में शोक से बचपन आशा राहत में हदाई देख।
ఆ. ఆ.
ఇది ఏ దేశం భాషరు?
నువ్వు తెలుగునివా, హిందూనివా, ఇంగ్లీషోనివా, ఉర్దూనివా?
ఓయ్ పిల్ల, ఓయ్ పిల్ల, చలో చలో కమలమా బామ, చలో కమలమా,
ఏయ్. ఆ. చలో చలో కమలమా బామ చలో కమలమా,
చలో చలో లతమ్మ బామ, చలో లతమ్మ
చలో చలో లతమ్మ బామ చలో లతమ్మ,
బామ చలో లతమ్మ, పనికి పోదాం రావమ్మ.
బామ చలో లతమ్మ పనికి వరం రావమ్మ,
అయ్యో బామ చలో లతమ్మ, పనికి పోదాం రావమ్మ.
బామ చలో లతమ్మ పనికి వరం రావమ్మ.
నాకు సీరల్లెవయ్యో,
నేను రాను పోవయ్యా,
నాకు చీరలేవయో నేను రాను పోయో,
నాకు చీరలేవయ్యో, నేను రాను పోవయ్యా.
నాకు చీరలేవయో నేను రాను పోయో.
అయ్యో తెస్త రావే, తెస్త రావే, తెస్త రావే లతమ్మ, కొనిత్త రావే లతమ్మ.
లతమ్మ లతమ్మ తెస్తరావే లతమ్మ కోనిత్తరావే లతమ్మ,
అయ్యో తెస్త రావే లతమ్మ, కొనిత్త రావే లతమ్మ.
తెస్తరావే లతమ్మ కోనిత్తరావే లతమ్మ.
అయ్యో చలో చలో లతమ్మ బామ, చలో లతమ్మ,
చలో చలో లతమ్మ బామ చలో లతమ్మ,
చలో చలో లతమ్మ బామ, చలో లతమ్మ.
చలో చలో లతమ్మ బామ చలో లతమ్మ.
నాకు గాజులు లేవయ్యో, నేను రాను పోవయ్యా.
నాకు
నాకు గాజులు లేవయో నేను రాను పోయా,
నాకు గాజులు లేవయ్యో, నేను రాను పోవయ్యా.
నాకు గాజులు లేవయో నేను రాను పోయా.
అయ్యో తెస్త రావే, తెస్త రావే, తెస్త రావే లతమ్మ, కొనిత్త రావే లతమ్మ.
లతమ్మ లతమ్మ తెస్తరావే లతమ్మ కోనిత్తరావే లతమ్మ.
అయ్యో తెస్త రావే లతమ్మ, కొనిత్త రావే లతమ్మ.
తెస్తరావే లతమ్మ కోనిత్తరావే లతమ్మ.
చెలో చెలో లతమ్మ బామ చెలో లతమ్మ,
చలో చలో లతమ్మ బామ చలో లతమ్మ.
అయ్యో చెలో చెలో లతమ్మ బామ చెలో లతమ్మ,
చలో చలో లతమ్మ బామ చలో లతమ్మ.
నాకు సొమ్ము లేవయ్యో నేను రాను పోవయ్యో,
అమ్మాని వాంచనమ్మా.
నాకు సొమ్ములేవయో నేను రాను పోవయ్యో.
నాకు సొమ్ము లేవయ్యో నేను రాను పోతుందో.
నాకు సొమ్ములేవయో నేను రాను పోవయ్యో.
అయ్యో తెస్త రావే తెస్త రావే తెస్త రావే లతమ్మ, చేయిస్త రావే లతమ్మ,
లతమ్మ లతమ్మ తెస్తరావే లతమ్మ చేయిస్తరావే లతమ్మ.
అయ్యో తెస్త రావే లతమ్మ, చేయిస్త రావే లతమ్మ.
తెస్తరావే లతమ్మ చేయిస్తరావే లతమ్మ.
ఏమ పిల్ల నాగులో నాగమల్లే పువ్వులో,
ఏమ పిల్ల నాగులా నాగమల్లే పువ్వురా.
నువ్వు తీరగట్టుడు ఇక్కడ, నీ సింగురు
అరే
నీ తీరగాసుడు ఇక్కడ నీ
ముడుసుడెక్కడా?
వద్దయ్యా వద్దయ్యా
సింగల మనుషుడు ఎక్కడ?
వద్దయ్యా, మీ మామ చూస్తాడు వద్దయ్యా.
నీ మామను కొంత మానెట్ల పెట్ట. ఎవ్వడే మామ?
మీ మామనయ్యా ఇంటికి పెద్దయినే,
నాకెవడు లేడు. నా ఇద్దరు మధ్యలో బట్టగట్టి పెళ్ళ చేసిండు బద్మాషి నా కొడుకు. నాకీ కాంచెల్లి నువ్వే, నీకు నేను, నాకు నువ్వు.
మనం అనకుండా సరిపోతుందా?
మన సేవకు ఈ బాడికవు. లత లత
సేవ కావాలి మీ సేవకు మేము రా బాబా.
ఇగో సరేనయ్యా, నువ్వంటే నేనంటే నువ్వు ఇష్టపడుతున్నావు కానీ
లత నా బంగారమా, నీ కొరకు ఇప్పుడు ఈ క్షణాన్ని నా ప్రాణం తీసుకోమంటావా? తీసుకుంటా.
అత్త
ఇప్పుడు సావు అంటే సత్తా.
మరి ఇప్పుడు అంత ఆరాటం ఏమొస్తుంది?
అంత ఆపద ఏమొస్తుంది మరి?
ఈడ గుద్దు ఈడ గుద్దుకొని సావు అంటే సత్తగా నువ్వు లేనిది నేను బతకలత.
నేనంటే నీకు ఇష్టమేనా?
నీ కొరకు ఏం చేయమంటావు చెప్పు. ఈయన చంపన్నా, ఇన్ని చంపన్నా,
మేము చచ్చినందుకు మీ కొరకు.
ఎవరిని చంపు అంటావో చెప్పు, ఇప్పుడే కథం చేసి పారేస్తా. ఎవరిని చంపు అంటావో చెప్పు.
ఎవరు చంపుడు అవసరం లేదు, ఒక్క మాట చెప్పు దన్నం. ఏనాడు నేనంటే నువ్వు ఇష్టపడ్డావు కాబట్టి ఆగో మన ఇద్దరం కలిసి ఉండంగా ఆగో ఎప్పటికొక్క తీరుంటదానయ్యా.
ఆ
పిల్లి ఎన్ని రోజులు పాలు తాగుతుందయ్యా, మన ఇద్దరం కలిసిమెలిసి ఉండంగా మీ మామ గిట్ల చూసేనానయ్యో రాజు.
కరెక్టే కదా?
ఆగో నా ప్రాణము తీస్తాడు, నీ ప్రాణము తీస్తాడు, పొత్తుల చుట్టూ మీ మామ ఉన్నాడు, మీ మామను చంపవాలే ఓ రాజా,
పురుగులు
మీ మామను చంపవాలే ఓ రాజా.
మీ మామను చంపవాలే ఓ రాజా.
మీ మామను చంపవాలే ఓ రాజా.
మీ మామను చంపినట్టయితే పీడ వార్తది, కోడి కూతది, నీ మరదలు చిన్న పోరున్నది, నీ మరదలు తోడి ఏం కాదయ్యా.
నా మీద ప్రేమ ఉంటే ఓ రాజా,
ఇయ్యా నా మీద ప్రేమ ఉంటే ఓ రాజా,
నీకు నా మీద ప్రేమ ఉంటే ఓ రాజా.
ఇయ్యా నీ యొక్క మామనయ్యా ఓ రాజా.
అయ్యో నీ యొక్క మామనయ్యా ఓ రాజా.
నా మీద ప్రేమ ఉంటే మీ మామ అమరంగ మహారాజును చంపుతేనే నువ్వు నా దగ్గరికి రావాలి, నా తోటి ఉండాలనయ్యా.
రాజా, నేను నీకు కావన్నంటే
ఆ అవ్వా నీ కొరకు ఈ ధర్మరాజు పల్లెని అమ్ము అని నమ్ముతారే దేవి.
ధర్మరాజు పల్లె నీ తాతదా నీ అమ్మదా?
ఇప్పుడైతే నమ్ముతావు. నీ కొరకు ఈ ఊరు మొత్తం అమ్ము అంటే అమ్ముతారే అవ్వా.
పోయిన చంపు.
నువ్వు ఈయన్ని చంపన్నా ఈయన్ని చంపన్నా ఆన్ని చంపన్నా
నీ సప్పుడు కాలుకో.
ఇదేం పాపం అయ్యా.
ఎవ్వలని చంపు అంటే వాళ్ళని చంపుతా.
ఎవరి వాళ్ళని ఏమద్దు, వాళ్ళని చంపుడు. కానీ వాళ్ళు చూసిన వంద రూపాయలు ఇస్తే అవతల మొక్కన పోతారు.
ఆ పోతారు వాళ్ళు. నైన్టీ కాలే నైన్టీ కాలే వాళ్ళు.
కానీ మీ మామ ఊరుకుంటాడా?
అంతే.
మీ మామ ఊరుకుంటాడా?
ఊకోడు.
మీ మామ నిన్ను చంపుతాడు, నన్ను చంపు.
ఓ భావలతాదేవి వాడవడే మనల చంపుటానికి నీ కొరకు నా జీవితం, నా కొరకు నీ జీవితం, ఇద్దరి మధ్యలో బట్టగట్టి పెళ్లి చేసిండు పద్మాచి నా కొడుకు. ఓ భ్రమణ చంద్ర, మనం ప్రేమ చేద్దాం, మీ మామ చూస్తే కుండల బోలు నెత్తిన పెట్టి నిన్నెల్ల కొడతాడు, నన్ను చంపుతాడు అన్నావు. నువ్వు చెప్పినట్టుగా లతో లతో
ఏయ్.
ఇవాళ అర్ధ రాత్రి వేళ ఎక్కడోళ్ళక్కడ వండుకున్నాక మా మామను పండుకున్నోన్ని పండుకున్నట్టు కరకర గొంతులు కొత్తనే ఓ శ్రీలత,
పోసిరాపో, చెప్పను పోయిరాపో, పోసిరాపో.
వాని ప్రాణం తీసేస్తాను, ఇంకో చీర కట్టుకో తానం చేసి
ఇప్పుడే చేస్తే నేను
మళ్ళంతా చెవిట పోసింది వాసన వస్తుంది, మళ్ళోటి కట్టుకో.
ఇప్పుడు ఏం చేస్తావు?
ఇక మన ప్రేమ అనురాగము బా భ్రమ ఎంత భ్రమ చెందాలి మనము అని దాసి శ్రీలత మరుగు మందుల్లో పడ్డాడు భ్రమణ చంద్రరాజు. అవలాల కలాల మానవ జీవితం ఎప్పుడు మలుపు తిరుగుతుందో చూడుండ్రి. అందుకే అంటారు కలిమిలేములు రెండు కావడి కుండలు ఉన్నట్టు. ఉన్ననాడు నవ్వరాదు మానవుడు, లేనినాడు ఏడవరాదు. ఓడలు బండ్లైతే బండ్లు ఓడలైతే రాజే కింకరుడైతాడు, కింకరుడు రాజైతాడు అంటారు. కోట్ల సిరవంత ఉన్నా కొంపల్ల పాడుపడతారు కానీ మనిషిని కాట్ల పెట్టినాడు కాసన్న వెంబడి రాదంటారు. లక్షాధికారైన లవణమన్నవి కాని మెరుగు బంగారం ఎవరు మింగవారు. ఎంత సంపాదించిన కూటి కొరకే, ఎన్నొద్దులున్న మన ఈ చెత్త కాటి కొరకే గురికి లోపల ఐసు వాసుకోని గుంజ కవలు ముడిపెట్టుకోను రాలేదు ఓ తల్లులారా. పాపకారి దాసి శ్రీలత దాని కడుపుల పంట పట్టాది చెప్పర సావా. దాని కళ్ళల్ల కాకులు కూడా దాన్ని ఐదారు ముద్దుల్లో పెట్ట, దాని నావు నరక, దాన్ని దొంగలు పడవా, దాన్ని కొప్పూరు గట్లల్లో పెద్దపులి కొంకులు దిగయ్య పంపత్తిరి బండ మీద దాన్ని పాళ్ళు పడవంచ. పాపం పిల్లల జాలుమని నమ్మి రాజు ఇంట్లో దాసి తనానికి పెట్టుకున్నందుకు ఏ కువయ్యి మేకయింది దాసి శ్రీలత. బంగారవసంటి భ్రమణ చంద్ర రాజును మరుగు మందులు పెట్టి మాయ చేసిన దాని గంగల గలప.
మామెవరి మామ బంద బాంచలోని మామ అని మత్తులు కలిపిన పదార్థం మరుగు మందుల్లబడి ఇయ్యల్ల మామను సంపుతానని బంకు బరండి పేరు నల్లగల్లు తెల్లగల్లు తాగిండే భవన చంద్రరాజు. ఏ సారా సారమ్మో సారా మా ప్రాణమైతే అమ్మ సారా,
సారా సారమ్మ సారా నా ప్రాణమై జీవమ్మ సారా.
ఇయ సారో సారమ్మో సారా నా ప్రాణమైతే అమ్మ సారా.
సారా సారమ్మ సారా నా ప్రాణమై జీవమ్మ సారా.
అరే బామ్మర్ది ఇక పువ్వలే కుంటమాయ రారా ఒక్క పావుసారి గుర్తుదాము సారా.
పువ్వలే గుంటమాయ రారా ఒక పావుసేరు గుర్తుదాము సారా.
అరే బామ్మర్ది ఇక నిన్ను మరవనమ్మ మీద ఒట్టే నా ఇంటికి పోతే బెల్లం కొట్టే.
నిన్ను మరో నవ్వ మీద కొట్టే నేను ఇంటికి పోతే బెల్లం కొట్టే.
ఇక నిన్ను మరవనమ్మ మీద ఒట్టే నా ఇంటికి పోతే బెల్లం కొట్టే.
నిన్ను మరో నవ్వ మీద కొట్టే నేను ఇంటికి పోతే బెల్లం కొట్టే.
ఇక సారో సారమ్మో సారా నా ప్రాణమైతే అమ్మ సారా,
సారా సారమ్మ సారా నా ప్రాణమైతే అమ్మ సారా.
నిన్ను దాగి పండుకుంటే ఇంట్లో
నేను చవత్త పక్క నడిసే
అయ్యో అయ్యో దోశ అయ్యో
నిన్ను దాగి పండుకుంటే ఇంట్లో నేను ఉత్తవాత పక్కన ఎట్లా?
ఇక నిన్ను దాగి పండుకుంటే ఇంట్లో నేను చవత పక్కన అయ్యో పోతారా.
నడిసే
నిన్ను దాగి పండుకుంటే ఇంట్లో నేను ఉత్తవాత పక్కన ఎట్లా?
బొంతలు నడిచే
ఇక సారా సారమ్మో సారా నా ప్రాణమైతే అమ్మ సారా,
సారా సారమ్మ సారా నా ప్రాణమైతే అమ్మ సారా.
ఇక సారమ్మ నీకో దండం మేము సచ్చదాకిడవానే మరువవానే
మేము చచ్చేదాకా నువ్వు
సారమ్మ నీకో దండం మేము సచ్చేదాకా నిన్ను మరువము.
నీ అవ్వ కడుపుకాను ఒక్కసారి అలవాటు అయితే ఇక సారమ్మ నీకో దండం మేము చచ్చేదాకా నువ్వు గండం.
ఏ సారమ్మ నీకో దండం మేము సచ్చేదాకా నువ్వు గండం.
నిన్ను మనమనమ్మ మీద ఒట్టే నా ఇంటికి పోతే బెల్లం కొట్టే చెప్పుతో కొట్టే చీపురుతో కొట్టే ఆయన అయిపోతుంది రాపా.
నిన్ను మరో మీద పట్టే నా ఇంటికి పోతే బెల్లం కొట్టే.
ఇక సారా సారమ్మో సారా నా ప్రాణమే జీవమ్మ సారా.
సారా సారమ్మ సారా నా ప్రాణమైతే అమ్మ సారా.
అరే రాశిగా అరే నరిగా తాగినోని కెల్క తమాషా తాగనోనికే వెరకరా దాని తమాషా. కళ్ళు తాగినోడు కర్ణుని కొడుకు, అరే నారిగా. సార తాగినోడు సహదేవుని కొడుకు, విస్కి తాగినోడు ఇంద్రుని కొడుకు, బరండి తాగినోడు బ్రహ్మదేవుని కొడుకు, ఏమి తాగనోడు ఎడ్డి ముండ కొడుకు. ఏమి తాగనోడు ఎడ్డి ముండ కొడుక?
అయితే మొత్తానికి అలవాటు అయితే.
అరే నారిగా
అది నువ్వే అది.
ఏయ్ ఏ ఏ
నారిగా నాది పట్టురా,
ఓరా
నీదేం పట్టులు నీ పట్టులుగా అలిపోను.
రెక్క పట్టుకోరా బామ్మర్ది.
అగో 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 స్టడీ.
అరే నారిగా
ఓ అన్నదమ్ములు కాదే బామ్మడిది అంటున్నావు.
తాగినాక నువ్వేమనువో తీయగానే నేను.
నీకే ఏంటి స్టడీ?
ఏ స్టడీ ఏంద్ర ఇత్తారు ముండ చదువుతున్నాం
అగో ఇద్దరు ముంగట
స్టడీ.
స్టడీ.
అరే మామను మామ బండ పంచలో అని మామ కడకంపురో చేతులు ఆవట్టేనా,
ఆ. అయ్యో రామ రఘురామ రామ,
కడకంపురో చేతులు ఆవట్టేనా.
అయ్యో రామ రఘురామ రామ, రామ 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 రామ
బలుడు భ్రమణ చంద్రుడు, అయ్యో బలుడు భ్రమణ చంద్రుడు, అయ్యో కత్తి పట్టుకున్నాడు అయ్యో అర్ధార తీరి వెళ్ళ, అయ్యో ఏడంత్రాల వేడరా మేడ మీద కత్తున్నాడో నాయన బావచ్చ రామ.
మేడ మీద కత్తున్నాడా నాయన రామ రామ రామ.
గప్పుడే దైవావతి వండుకున్నది, దేవిక వండుకున్నట్టే వండుకున్నది. బావ కత్తి పట్టుకొని మేడ మీదకు పోతుంటే మా బావేటో పోతుంటే అని దేవిక కన్ను తెరిచి పండుకున్న పిల్లే ఆగో కప్పుకున్న దుప్పటి కళ్ళ మీద కళ్ళ కిందికి తీసింది. వాడు బాబగారి ముండ కొడుకు, ఓ దేవుడా.
వాడు పాపగారి ముండ కొడుకు ఓ దేవుడా,
ఇక మామ బేడికి వచ్చినాడు భవనచంద్ర.
మావేడికి వచ్చినాడు రామచంద్ర.
పండుకున్న మామలింగాల పంచగప్పుకున్నాడు. మా ఇద్దరు మధ్యలో బట్ట కట్టి పెళ్లి ఎత్తావుర బోషిడి మామగా. తాగిన మైకాము మైకంలో పాలు
తాగిన మైకావు మైకం లోపాల.
మత్తు పదార్థం తిన్నోడు మరుగు మందుల్లో పడ్డోడు తాగిన మైకంలో మెరడికెక్కింది మాయ మాయ మరుగు మందు. చెల్ మామ ఎవ్వాని మామ అన్నాడు.
ఏ మామ యవ్వాని మామ అన్నాడు.
చేలు గడగడ గతాలు గడగడ గత గడగడ గతాలు గతలు పెట్టి ఎర్రని గుడ్ల ఎత్తని గొప్ప తెల్లని గుడ్ల తెచ్చే రక్తం బియ్యవంటి పళ్ళ పిండిపడ కొరికి ఏనుగంటారో పాలము తీసేనా.
చాల్ బాయ్ చాల్ బాయ్ చాల్ బాయ్ పెట్టేరు బాయ్ జాల్ బాయ్ బాంబాయి నాకు బాయ్ బాంబాయి రాంబాయి జై బాయ్ ఏను గతారో పాదం తీసేనా.
మామ యథా మీద పెడతనం ఉన్నాడు.
ఏ మామ యథా మీద పెడతనే ఉన్నాడు.
నిద్ర వండుకున్నోండు పండుకున్నట్టు భవన చంద్రుడు ఇల్లుట అల్లుడిగా తెచ్చుకున్నందుకు యమధర్మరాజైపాయ అల్లుడే.
దాసి శ్రీలత కండల్ల కాకులు అడువ మరుగు మందు పెట్టి మంచోడిని మాయ చేసింది. అయ్యో కరకార గొంతులు ఓ దేవుడు,
రకరకాల గొంతులు ఓ దేవుడా,
అయ్యో గొంతులన్న వయ్యబట్టే పవనచంద్రుడు
ఈ గొంతులను కొయ్యబట్టే భగచంద్ర.
కర్ర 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 దసరా పిల్లలు కొట్టినట్టు కర్రకర్ర గొంతులు కోసిండు బాలుడు భవనచంద్ర.
రామ
విల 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 కొట్టుకోని మరణమైతున్నాడు అమరంగరాజు. బోసిడికే డికే బోసావు లంజ కొడుక, అరే బట్ట కట్టి పెళ్లి చేస్తావురా, నేను కట్టెలు మోసుకొని బతికిన కడుపు నిండా తిన్న నా అవ్వయ్యతోటి
అవును అవును కొడక. ఏయ్ నీ అవ్వగింతనన్నా చూపెట్టవురా నాకు.
అవు
ఇయ్యల్ల నా అవ్వ నా లతవ్వ. అరే నారీగా
నా కళ్ళు తెరిపించింది.
ఆడెవరు
లతవ్వ నా కళ్ళు తెరిపించింది.
ఆ.
నారిగాడంటే పుట్టించినోడురా నారాయణుడు నారిగాడు.
పుట్టించినోడు నారిగాడ. ఆహా, నారాయణుడా.
పాల కడలి పైన వండి ఇదంతా నటన చేస్తాడు నారిగా.
ఆహా,
అరే
నీ అన్నో తమ్ముడో నన్ను ఇస్తాను.
ఏయ్
కథం కరింగి ఎవడున్నాడు ఇక్కడ?
నాది ఇన్నే ఉంటావు అయ్యా.
ఎవ్వరు లేడు,
ఎవ్వడు లేడు. ఎవడున్నాడు ఇక్కడ?
ఎవ్వడు లేడు,
ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు, ఎవ్వరు
ఓ లేడు. ఓడున్నాడు ఈడ?
ఎవరు లేరు,
లేరు, ఎవ్వరు
ఓ లేడు.
నువ్వు తప్ప.
లేరు.
అరే నా భార్యను నన్ను చూడకుండా పెళ్లి చేసిండు.
ఏయ్
ఇయ్యాల నా దేవి, నా బంగారం, నా లతవ్వ, నా కళ్ళు తెరిపించిన దేవతరా.
అబ్బా,
నా దేవత ఇయ్యాల నా కళ్ళు తెరిపియపోతే నేను ఇంత దూరం వస్తున్నా కాదారా?
ఏ ఏ మూల పోదు. అవును, ఏ
ఏ
ఏయ్
సెంటర్లకి ఎక్కడ తిరుగుతావు.
మావన కరకర గొంతులు కోసిండు. మావ తలకాయ వయ్యంగ మరదలు దేవిక చూసింది. ఓ తల్లులారో, మా బావ కత్తి పట్టుకొని పోతాడంటే నేనేమిటి అనుకున్న వస్త వస్తనే పండుకున్న నా తండ్రి తలకాయ కోసిండు. నా బావ నా తండ్రిని చంపిండు, అందున మా అక్క సంసారం అడవి పాలైతుంది, మా బావని తీసుకుపోయి బందికాన జైలు ఎత్తారు, మా అక్క జీవితం అంగల్ల పాలైతుంది, చచ్చిపోయిన నా తండ్రి రాడు, నా నోరిప్పనని ఏడ్చుకుంటా వండుకున్నది దేవికారాణి. మా బావే నా తండ్రిని చంపిండంటే మా అక్క జీవితం అడవి పాలైతుంది, నన్ను ఎవరు చేసుకోరు, మా చనిపోయిన తండ్రి తిరిగి రాడు, మా బావ చంపిండని నేను ఎవరు చెప్పా అని నోరు మూసుకున్నది, ఏడుచుకుంటా వండుకున్నది. ఎప్పుడు తెల్లారాల దేవుడా అంటున్నది. మంచిగా తెచ్చినవరా బద్మాషి అన్నాడు ఆ దుర్మార్గుడు, దుష్టుడు, దౌర్భాగ్యుడు, పరమ కిరాతకుడు, చండాలుడు, పంది బలిసినట్టు బలిసిండు వీడు. మంచిగా తింటాడు, మంచిగా తాగుతాండు.
చేరానాదా?
అరే కదులుతలేడు, మెదులుతలేడు.
ఏయ్
ఆయడికి తొలసూరు కప్పోలు ఉబ్బిండు.
సత్యన గుబ్బపోతే ఏం చేస్తారు అయ్యా?
సచ్చిన ఉర్ర కొడుక అని లింగాల పంచగప్పిండు భవన చంద్ర.
ఆ.
మంచిగుబ్బిండు.
హాయ్ రామ.